స్వాములందరికీ నమస్కారం. నేను మీ శంకర్ని. ఫస్ట్ మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల పంటల చిల్లి పైన ఎలా ఎటువంటి సమస్యలు ఉన్నా మన ఛానల్లో డైలీ మార్కెట్ అప్డేట్స్ అలాగనే కాటన్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది రైతులు ఫోన్ చేసి, స్వామి మా పత్తి పూత బాగా రాలుతుంది స్వామి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటేనే పూత రాలకుండా ఉంటుంది స్వామి అని చెప్పేసి చాలామంది రైతులు అయితే ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. వాళ్ళ కోసం ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు విపరీతంగా పడుతున్న వర్షాలకు పండుబారి పూతలన్నీ రాలటం జరుగుతుంది. ఇది ఎలాంటి లోపం వల్ల పూత రాలుతుంది, ఈ పూతకి ఎటువంటి మందు స్ప్రే చేస్తే పూత రా రాలకుండా కాయ రూపంలో అవటానికి ఈ వీడియో మీరు మీరు పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం ఒకటి చేయండి. టాపిక్లో వెళ్ళే కొద్దీ ఇప్పుడు పూత దేనివల్ల రాలుతుంది అంటే న్యూట్రియన్స్ లోపం వల్ల కూడా రాలుతుంది, అలాగనే పడుతున్న విపరీతమైన పడుతున్న వర్షాలకు కూడా రాలుతూ ఉంటుంది. సో ఇటువంటి పూతలు రాలకుండా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే నేను ఈ చెప్పే మూడు మందులు అయితే తప్పకుండా ఫాలో స్ప్రే చేసుకోండి. ఈ మందులు స్ప్రే చేసుకోవటం వల్ల పూత అనేది రాలదు. మనం అకిరాన్ మందు ఒకటి, అగ్రిసైన్ వాళ్ళది అకిరాను, అలాగనే బోరాన్, బోరాన్ వచ్చేసరికి గ్రోమర్లో దొరుకుతుందండి. అలాగనే thirteen zero forty five nutrients, ఈ మూడు కలుపుకొని ఈ మందు స్ప్రే చేస్తే పండు పూత కూడా రాలకుండా ఉంటుంది, పూత కూడా రాలదు. అలాగనే వచ్చిన ప్రతి పూత కూడా కాయ రూపంలో అవుతుంది. సో ఇది ఇలా అయితే మన న్యూట్రియన్స్ అప్పుడప్పుడు మనం చెట్లకు అంది అందిస్తూ ఉంటే పూత అనేది రాలకుండా ఉంటుంది. ఇక చూడండి, ఈ చెట్టుకు కింద నుంచి చూడండి, మన అకిరాను అలాగనే స్ప్రే చేయడం వల్ల ఈ కింద నుంచి గనుపులు అలాగనే విపరీతమైన పూత ఇలా రావడం జరిగింది. ఎవరికైనా పూత రాలుతుంది స్వామి అని అనుకుంటే పూతకు వచ్చేసరికి మన బో బోరాన్ వాడండి. అందులో గ్రోమర్లో బోరాన్ దొరుకుతుంది. అలాగే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ను అకిరాను ఈ మూడు కాంబినేషన్ కలుపుకొని వాడితే బోరాన్ ఈ మూడు కాంబినేషన్ కలుపుకొని వాడితే విపరీతమైన పూత వస్తుంది. వచ్చిన ప్రతి పూత కూడా డ్రాప్ కాదు, ఈ పండు పూతలు కూడా రాలేదు స్వామి. ఇదైతే రైతులకైతే తెలియజేయడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ టైం ఒక సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.